congress పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవంతో పాటు ఏఐసిసి సేవాదల్ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఆవిర్భావ దినోత్సవం నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు congress పార్టీ ఆవిర్భావ దినోత్సవము నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితము congress పార్టీ ఆవిర్భవించింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేశంలోని ప్రతి ఒక్క చోట congress పార్టీ పథకాలు, congress పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ఉన్నారు. మరి దేశ నాయకులకు సంబంధించి పెద్దలు అందరూ కూడా ఈ రోజు నాగ్పూర్లో ఈ ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మరి ఈ రోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లోని కార్పొరేషన్ ఆవరణలో మన బడంగ్పేట హెడ్ క్వార్టర్స్ దగ్గర ఈ రోజు congress పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ కార్పొరేటర్లు వంగటి ప్రభాకర్ రెడ్డి అన్న గారు, సుదర్శన్ అన్న గారు, బాలునాయక్ గారు, మనోహర్ గారు, సంతోషి శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే గౌరవ అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ అన్న గారు, యూత్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ గారు.